హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసరికి ఏంటంటే, తల్లి పాలు బేబీకి సరిపోతున్నాయా లేదా అనేది మనం తెలుసుకుందాం ఈరోజు. సో తల్లి పాలు ఏంటంటే, బేబీ కడుపు నిండా కనుక పాలు తాగుంటే కనీసం ఒక ఆరు సార్లైనా టాయిలెట్కి వెళ్తారు బేబీ. అలాగే లేదంటే తల్లిపాలు సరిపోకపోతే, వాళ్ళు సరిగ్గా తాగకపోతే కొంచెం కొంచెం టాయిలెట్కి వెళ్తారు, వాళ్ళు ఇబ్బంది పడతారు. ఇప్పుడు ఏంటంటే మనం చూస్తున్నాం కదా, బేబీ పుట్టాక బాగా వెయిట్ లాస్ అవుతుంది. అంటే పుట్టిన ఒక వన్ డే టూ డేస్లో బేబీ వెయిట్ లాస్ అవుతుంది. మళ్ళీ బ్రెస్ట్ ఫీడింగ్ ఫీడింగ్ పెరిగే కొలది బేబీ మళ్ళీ బరువు పెరుగుతుంది. తల్లిపాలు తాగే కొలది బరువు అనేది పెరుగుతారు పిల్లలు. అంటే పిల్లలు తగ్గడం పెరగడం సహజం, ఇది కామన్గా ఎక్కడా ఉండేదే. ఇప్పుడు ఏంటంటే బేబీకి తల్లిపాలు సరిపోతున్నాయా లేదని మనం తెలుసుకుందాం ఈరోజు. సో ఇప్పుడు ఏంటంటే టాపిక్, పిల్లలు ఎక్కువగా కనుక పాలు తాగుంటే, కడుపు నిండా పాలు తాగుంటే అట్లీస్ట్ కనీసం ఒక టూ త్రీ అవర్స్ పడుకుంటారు పిల్లలు. అంటే తల్లికి ఇంకా ఏ డిస్టర్బెన్స్ కూడా ఉండదు. వాళ్ళు కడుపు నిండా కనుక పాలు తాగుంటే ఇంకా టూ ఒక రెండు మూడు గంటలు పడుకొని లెగరు. ఇంకా తల్లి అయితే హ్యాపీగా ఉంటుంది. ఇంకా పిల్లలు కూడా బ్రెస్ట్ ఫీడింగ్ తాగే కొలది హ్యాపీగా ఉంటారు. సో ఇది మీరు అబ్జర్వ్ చేయాలి. ఇప్పుడు ఏంటంటే తల్లి బేబీకి వన్ సైడ్ బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తుంది, తర్వాత ఇంకో సైడు పాలు అనేవి లీక్ అవుతాయి. అంటే వాటంతట అవే వస్తాయి పాలు. అప్పుడు మీరు అక్కడ ఏం అబ్జర్వ్ చేయాలి? ఒకవైపు మీరు బేబీకి పాలు ఇస్తుంటే ఇంకో వైపు నుంచి పాలు వస్తున్నాయి అంటే మీకు ఎక్కువగా ఉన్నట్టుగానే అర్థం చేసుకోవాలి. సో అక్కడ మీరు కాన్ఫిడెన్స్గా ఉండాలి. ఇప్పుడు ఏంటంటే బేబీ వన్ సైడ్ పాలు తాగుతుంది, ఇంకో సైడ్ పాలు వస్తున్నాయి అంటే అక్కడ మీకు పాలు ఉన్నాయని అర్థం చేసుకోవాలి. సో అర్థమైంది కదా? ఇలా మీరు అర్థం చేసుకొని బేబీకి కూడా చాలా ఎక్కువగా ఫీడింగ్ ఇవ్వండి, వాళ్ళు కూడా చాలా హెల్తీగా ఉంటారు. సో ఇదైతే మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఏంటంటే బేబీ ఉంది కదా, వన్ సైడ్ పాలు తాగాక నెక్స్ట్ బేబీ ఏంటంటే రోజుకి ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్ నుంచి థర్టీ థర్టీ గ్రామ్స్ వరకు పెరగచ్చు. ఇలా పెరుగుతారు బేబీ కామన్గా చెప్పాలంటే. ఇలా పెరుగుతున్నారంటే వాళ్ళకి ఫీడింగ్ సరిపోతుందని అర్థం, అంటే వాళ్ళు హెల్తీగా ఉన్నారు అని. అలాగే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్కి బేబీ ఒక త్రీ కేజీస్ పుట్టింది అనుకోండి, అలాగే డబుల్ కేజీస్ అంటే బేబీకి ఒక త్రీ మంత్స్ అయ్యేసరికి సిక్స్ కేజీస్ ఉన్నదంటే బేబీ అక్కడ హెల్తీగా ఉందని మనం అర్థం చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు బేబీ త్రీ కేజీస్ ఉందంటే సిక్స్ కేజీస్ పెరిగిందంటే అక్కడ బేబీ హెల్తీగా ఉందని. అలాగే నైన్ మంత్స్కి ఇలా సిక్స్ కేజీస్, ఇలా నైన్ కేజీస్, ఇలా మనం అర్థం చేసుకోవాలి. సో ఇప్పుడు ఏంటంటే బేబీ ఇక్కడ మెయిన్ ఏంటంటే మదర్ కాన్ఫిడెంట్గా ఉండాలండి. మదర్ కాన్ఫిడెంట్గా ఉంటేనే, తను యాక్టివ్గా ఉంటేనే తను బ్రెస్ట్ ఫీడింగ్ తాగుతుంది కాబట్టి బే బేబీ కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. సో అర్థమైంది అనుకుంటా కదా. ఇలాంటివి మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye, thanks for watching.